Hello everyone, welcome to my channel Princy Cooking and Vlogs. పులస చేప అనేది ఎంతమందికి తెలుసు? ఈరోజు పులస చేపతో టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా కర్రీ తయారు చేసి చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి వీడియో ఎలా అనిపించిందో మా కామెంట్ రూపంలో తెలియచేయండి. దీన్ని మసాలా కోసం కర్రీలోకి వెల్లుల్లిపాయలు అనేది ఒక గుప్పుడు వరకు తీసుకుంటున్నాను. అలాగే జీలకర్ర కూడా ఒక గుప్పుడంతా తీసుకొని దీనిలోనికి ఓన్లీ 5-6 లవంగ మొగ్గల వరకు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 5 లేదా 4 మీడియం సైజ్ ఆనియన్స్ని మంచిగా ఇలా మిక్స్ చేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చేపల్ని మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని మేమైతే గానుగ నూనె లేదా నువ్వుల నూనె అంటారు కదా, దాన్ని ఒక పావు కేజీ వరకు తీసుకొని ఆ ఆయిల్ మరిగిన తర్వాత మెంతులు, ఇంకా ముందుగా మనం చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి, జీలకర్ర ఈ ముద్దంతా ఉంది కదా, దీన్ని బాగా ఇలా అడుగు అనేది పట్టకుండా మంచిగా తిప్పుతూ మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనికి చిల్లీస్ నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రెసిపీని అయితే ఇక్కడ కార్నర్లో ఒక తాతగారు ఉన్నారు కదా, ఆయనే తయారు చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనికి కొంచెం పసుపు వేసాము. అలాగే బెండకాయలు 2 ముక్కలుగా, ఒక్క బెండకాయను వచ్చేసి 2 పీసెస్గా కట్ చేసి వేసి దీంతో పాటుగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఆనియన్ త్వరగా క్రింద అడుగంటేస్తుంది, టేస్ట్ చేదుగా వస్తుంది. అడుగు అస్సలు అంటనివ్వకూడదు, ఇలా తిప్పుతూనే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి తగినంత ఉప్పు అలాగే కారం ఈ టైంలోనే వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మేము గ్రేవీ క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువే కావాలని చెప్పాము, సో that ఈయన ఎక్కువగా గ్రేవీ అనేది తయారు చేస్తున్నారు. చూస్తున్నారు కదా, మంచిగా ఇవన్నీ ఉప్పు కారాలు అంతా మంచిగా కలిసేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చింతపండుని బాగా నానబెట్టి గుజ్జు తీసుకొని ఆ రసాన్ని ఈ గ్రేవీలోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పులుసు అనేది ఎక్కువ వేసుకొని బాగా మరిగించుకోవాలి ముందుగా. చూస్తున్నారు కదా ఎంత బాగా మరుగుతుందో. బెండకాయలు అవి కూడా మంచిగా మరీ అంత కుక్ అయిపోకుండా ఈ విధంగా మరిగించుకోవాలి పులుసు అనేది.
మధ్య మధ్యలో అస్సలు కలపడం మర్చిపోకూడదు, అడుగనేది ఫాస్ట్గా పట్టేస్తుంది. ఈ పులుసు అంతా బాగా మరిగించుకున్న తర్వాతే మనం చేప ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఫిష్ అనేది చాలా అంటే చాలా ఫేమస్ అండి. గోదావరి వాళ్ళకి బాగా దొరుకుతుంది. చాలా కాస్ట్లీ కూడా. ఒక్క చేప వచ్చేసి 2 నుంచి 3 వేల వరకు ఉంటుందండి. చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలన్నింటినీ ఈ పులుసులోనికి వేసి బాగా మరిగించుకోవాలి. ఈ వంట చేస్తున్న తాతగారు అయితే ఆయన ఏజ్ 60-70 దగ్గరగా ఉంటుందండి. అయినప్పటికీ చాలా బాగా కుక్ చేస్తారు. మంచి చెఫ్ అన్నమాట. ఆయనకి కావాల్సినవన్నీ అందిస్తూ ఉంటే మంచిగా వంట అనేది చేస్తారు, చాలా రుచిగా చేస్తారండి. చూస్తున్నారు కదా, ఇలా మనం ఆ ఫిష్ అనేది వేసినప్పుడు బాగా మరిగించుకోవాలి. ఇంకా మనకి ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే చూసుకొని అంతా వేసుకోవాలి. బాగా కలియబెట్టేసుకోకూడదు, లైట్గా కొంచెం తిప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. దీన్ని కూడా మనం ఇలా పులుసు మరుగుతున్నప్పుడే వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పులస కూర చేపల కూర అనేది మనం వెంటనే తినేయకూడదు, ఒక నైట్ అంతా ఉంచి మార్నింగ్ తింటే టేస్ట్ చాలా బాగుంటుందంటండి. చూస్తున్నారు కదా, ఇలా మరుగుతున్నప్పుడే మనం కొత్తిమీరని వేసి దాంతో పాటుగా మనం పులుసుని మరిగించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పుస్తులైనా అమ్మి పులస తినాలంటండి, అలా అంటూ ఉంటారు. అంటే అంత టేస్ట్ కూడా చాలా బాగుంటుందంట. హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కదా, అంతా మరిగిపోయిన తర్వాత ఇంత చక్కగా కన్సిస్టెన్సీ చూసారా, గ్రేవీ ఎంత బాగా అనిపిస్తుందో. మేము హాట్ బాక్స్లోకి అయితే తీసుకొని మూత అనేది పెట్టకుండా మార్నింగ్ వరకు స్టోర్ చేసుకొని మార్నింగ్ తినాలండి. గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సంవత్సరానికి ఒక్కసారే దొరుకుతుందండి ఈ ఫిష్. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఏ చేపల పులుసునైనా కూడా ఇలా వండుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలండి పులుసు. చూడండి, స్మెల్ అయితే చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉంది చేపల పులుసు.
చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోకి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూస్తున్నారు కదా, రైస్లో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్కొక్క ముక్క చాలా ప్రేషియస్ అండి, ఏది వేస్ట్ అవ్వదు. ముళ్ళులు కూడా అంతేం ఉండవు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో కామెంట్ రూపంలో మాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. ముళ్ళులు కూడా ఏమీ గుచ్చుకోవండి, మెత్తగా ఉంటుంది. ముళ్ళు అనేది కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe my channel.